హాయ్ అండి. టుడే మా బ్రేక్ఫాస్ట్ వరి నూక ఉప్మా. మీలో ఎంతమందికి వరి నూక ఉప్మా అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. వరి నూక ఉప్మాని ఫస్ట్ కొంచెం గిన్నెలో ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక వేరుశెనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొన్ని ఆవాలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయినాక మనం ఒక గ్లాస్ నూకకి 2 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్ మెజర్మెంట్. పొడి పొడిలాడుతూ వస్తుంది ఉప్మా. తర్వాత అందులో కొంచెం కొత్తిమీర, ఉప్పు కూడా వేసుకుని కలిపేసి మూత పెట్టుకుంటే ఎసరు మరుగుద్ది మనకి. నిన్న నైట్ వర్షం పడింది. ఈరోజు మార్నింగ్ క్లైమేట్ చల్లగా ఉంది. వేడి వేడిగా ఇలా వరి నూక ఉప్మా చేసుకున్నాం, చాలా బాగుంది. వరి నూక ఉప్మా కాదు, ఇవాళ మాది గ్యాస్ రొట్టు, మినప్పిండి కొంచెం ఉంటే గ్యాస్ రొట్టు కూడా వేసుకున్నాం. అది కొంచెం పిండితో అలా వేసుకుని ఇలా కొంచెం సరిపోదని చెప్పి ఉప్మా చేసుకున్నాం. ఉప్మా ఫైనల్ ఉప్మా రెడీ అయిపోయింది పొడి పొడిలాడుతూ. ఇందులో నిమ్మకాయ పిండికి కూడా తినొచ్చండి వరి నూక ఉప్మా. ఇలా మేము గ్యాస్ రొట్టు, అల్లం పచ్చడి, వరి నూక ఉప్మాతో బ్రేక్ఫాస్ట్. మీకు మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.